హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వంట అయితే చేస్తున్నానండి. ఇదిగోండి దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. అది కొంచెం అండి, చికెను మసాలాలన్నీ వేసి కలిపానండి. ఇవి అయితే రైస్ అండి. ఇదిగోండి బాస్మతి రైస్ అండి. ఇదిగోండి రెండు కేజీలండి. నూనె అయితే వేసుకున్నానండి ఐదు గెట్లు. కొత్తిమీర, పుదీనా. భోజనము ఎందుకు వండుతున్నానంటేనండి, మా మామయ్య గారు అయితే చనిపోయారండి. ఈ రోజుకి ఐదో రోజు అండి చనిపోయి. అందుకని మా ఆడపడుచులు వాళ్ళు వచ్చారండి. వాళ్ళందరికీ భోజనాలు అయితే వండుతున్నానండి ఇక్కడే. ఇదిగోండి రైస్కి వాటర్ అయితే పెట్టానండి. ఇదిగోండి నీళ్ళు చూడండి. ఇదిగోండి తవ్వ, ఈ తవ్వతో అయితే బియ్యం పోతున్నాను. రెండు, మూడు, మూడు వేసానే. రెడ్ కలర్ అండి, ఫుడ్ కలర్ అండి ఇది రెడ్, ఇదైతే ఆరెంజ్ అండి. ఇదిగోండి నెయ్యి. ఈ మూడు లాస్ట్లో వేయాలండి. రైస్ వేసాను. కింద పెట్టాను గిన్నె లేకపోతే
తీసి అలాగే అలాగే.
చిన్న గుడ్లు. ఫ్రెండ్స్, నేనైతే ఈ వంట చేయడానికి చాలా కష్టపడ్డానండి. ఇదిగో చూడండి, చెమటలు అవి ఎలా పట్టేసినాయి. ఒక్కదాన్ని అయిపోయానండి చేయడానికి, చాలా కష్టపడ్డానండి. అది రైస్ వండి వేడి కదండి వాటరు, అప్పుడే ఇబ్బంది అండి వంట చేసే వాళ్ళకి.